హాయ్ అండి, welcome back to natural beauty world. నేను మీ మాధవినండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజైతే ఈ సమ్మర్లో మనకి బయటికి వెళ్ళినప్పుడు ట్యాన్ అనేది బాగా పడుతుంది కాబట్టి దాన్ని ఎలా రిమూవ్ చేసుకోవాలన్నది, ఇన్స్టెంట్ గ్లో అనేది ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఓ బౌల్ తీసుకోవాలండి. అలాగే బాగా ఎర్రగా పండిన ఒక టమాటా తీసుకొని సగానికి కట్ చేసుకొని మనకి ఎంత జ్యూస్ అయితే కావాలో అంతైతే ఇలా జ్యూస్ని తీసుకోవాలి. ఇలా తీసుకున్న జ్యూస్లో మనము 2 స్పూన్ల శనగపిండి వేసుకోవాలండి. ఇలా శనగపిండి వేసుకున్న తర్వాత ఇందులో ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ కలుపుకోవాలండి, అదే పెరుగండి. 2 స్పూన్ల పెరుగు అయితే తీసుకోవాలి. ఈ పెరుగులో ఇంకా కొంచెం మనం చిటికెడు పసుపు వేసుకోవాలి. ఈ 4 ఇంగ్రీడియంట్స్ అయితే సరిపోతాయి. వీటిని బాగా మిక్స్ చేసుకొని మనకి ట్యాన్ అనేది ఎక్కడ ఎక్కువగా ఉంటుందో అక్కడ దీన్ని అప్లై చేసి మర్దనా చేసుకుంటూ రుద్దినట్టయితే అప్పటికప్పుడు ఇన్స్టెంట్ గ్లో అవుతుంది. తప్పకుండా దీన్ని అయితే ట్రై చేయండి. అలాగే ఈ ప్యాక్ అనేది మనం ఫేస్ కూడా అప్లై చేసుకోవచ్చు, ఎటువంటి అభ్యంతరం అయితే లేకుండా. మనం బయట మార్కెట్కి పోయి ఎన్నో రకాల ప్రోడక్ట్లు అయితే తెచ్చుకుంటూ ఉంటామండి. అవి మన ఫేస్కైనా అలాగే హ్యాండ్స్కైనా లెగ్స్కైనా పెట్టుకొని వాడడం వల్ల చాలామందికి దురదలు అనేటి అలాగే మంట అనేది వస్తూ ఉంటుంది. అలా కాకుండా మనం న్యాచురల్గా ఇలాగే ఇంట్లో తయారు చేసుకొని వాడుకున్నట్టయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు అనేటివి ఉండవు కాబట్టి చాలా సింపుల్గా అయిపోతుంది, మంచిగా వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ ప్యాక్ అనేది మనకి వీలుంటే టైం ఉంటే రోజు వాడుకోండి, లేకపోతే వారానికి 3 సార్లు పెట్టుకున్న మంచి గ్లో అనేది వస్తుంది. ఇంకా నేను మీకైతే అప్లై చేసి చూపిస్తాను చూడండి. ఇలా తయారు చేసుకున్న ఈ ప్యాక్ని ఒక హ్యాండ్కి అయితే అప్లై చేసి చూపిస్తాను, మీకు రిజల్ట్ అనేది లైవ్లో కనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మసాజ్ చేసుకున్న తర్వాత ఇంకా మనం ఇలా రుద్దుకుంటూ అయితే హ్యాండ్ని కడగాలండి. ఇలా కడుక్కుంటే చక్కగా నీట్గా ఉంటుంది చల్లటి వాటర్లో. చూసారు కదా రిజల్ట్ అనేది ఎంత బాగా కనిపిస్తుందో. మీకు వీడియోలో సరిగా కనిపించకపోవచ్చు కానీ రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మరి ఇంకొక టిప్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇలాంటి మనం పనికిరాని ఛార్జర్స్ని అయితే మనం పక్కన పడేస్తూ ఉంటాము. మరి వాటిని రీయూజ్ ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. మనం అప్పుడప్పుడు సెల్ అనేది ఇలా గోడకి ఆనించుకొని చూస్తూ ఉంటే సెల్ అనేది జారిపోయి పైన గ్లాస్ అనేది పగిలిపోతుందండి. అలా కాకుండా నేను చెప్పినట్టు ఇలా ట్రై చేయండి. ఈ ఛార్జర్ ఎలాగో వేస్ట్గా పడేసేదే కాబట్టి మనం ఇలా కూడా రీయూజ్ చేసుకోవచ్చు. దానికి ఉన్న వైర్ని ఇలా కట్ చేసుకొని మన సెల్ అనేది ఈ ఛార్జర్ మధ్యలో పెట్టి అయితే మనం చక్కగా చూసుకోవచ్చండి. సెల్ అనేది కింద పడిపోకుండా ఉంటుంది మనకి.
చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదా, ఇలా అయితే ఆగుతుంది. మీరు కూడా ఈ టిప్ ట్రై చేయండి, మీకు యూజ్ అవుతుంది. మనం ఆలోచించుకుంటే ప్రతి ఒక్కటి కూడా మనకి ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుంది. మరొక టిప్లోకి అయితే వెళ్ళిపోదాము. మనం దేవుడి పటాలకి ఇలాంటి ఫ్లవర్స్ పెట్టినప్పుడు ఫ్లవర్స్ అనేవి రాలిపోతూ ఉంటాయి. మనం భయపడతాము, రాలిపోయింది అయ్యో ఏంటో అని. అలా కాకుండా ఇలా ట్రై చేయండి, పువ్వు అనేది రాలిపోకుండా ఉంటుంది. ఇలాంటి ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని దేవుడి పటానికి ఇలా సరిపడా ఉండేటట్టు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత
ఇలా పెట్టుకున్న తర్వాత ఫ్లవర్స్ అనేటివి దాంట్లో సరిపడా పెడితే పువ్వు అనేది రాలిపోకుండా ఉంటుంది. మనం ఏ భయం లేకుండా అయితే ఉండొచ్చు. ఈ టిప్ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా దీన్ని కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ అనేది నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా పెట్టుకోవడం వల్ల పువ్వు అనేది పడిపోకుండా ఉంటుంది. చూడడానికి చాలా చక్కగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మరొక టిప్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇటువంటి సాసులు అనేటివి మనం చిన్నపిల్లలు చిప్స్ ప్యాకెట్ తిన్నప్పుడు ఈ సాసులు అనేటివి వస్తూ ఉంటాయి కదండి. మరి వాటిని వేస్ట్ పడేయకుండా రీయూజ్ ఎలా చేయాలనేది నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఒక సాస్ ప్యాకెట్ని అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దాన్ని రాగి చెంబులు ఉంటాయి కదండి, మన ఇంట్లో రాగి చెంబులు కానీ ప్లేట్లు కానీ ఇంకా ఏమైనా రాగి వస్తువులు ఉంటే దానిపైన ఇలా వేసుకొని ఈ సాస్ ప్యాకెట్లు అనేటివి వేస్ట్గా పడేయకుండా ఇలా కొంచెం వేసి చూపిస్తా చూడండి. ఈ రాగి చెంబు పైన ఉన్న మురికంతా నలుపుతనం అంతా పోయి కలర్ అనేది వెంటనే చేంజ్ అవుతుంది. ఇలా కూడా మనం ఈ సాసుల్ని ఉపయోగించుకోవచ్చు. పడేస్తే ఏమొస్తుందండి, మనం ఇలా కూడా వాడుకోవచ్చు. పితాంబరితో పని లేకుండా ఇలా కూడా వాడుకోవచ్చు. చూసారు కదా, కలర్ అనేది ఎలా మారిపోయిందో, దానికి ఉన్న మురికి అనేది పోయి చాలా మంచిగా నీట్గా వచ్చింది. ఇంకా నీకు ఇప్పుడు ఈ రాగి చెంబుని మొత్తానికి క్లీన్ చేసి అయితే చూపిస్తానండి. చాలా బాగా దానిపైన ఉన్న మురికి అంతా పోయి చాలా నీట్గా అయితే వచ్చింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అలాగే ఈ టిప్ కూడా మీకు నచ్చితేనే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, దీన్ని అయితే మొత్తం క్లీన్ చేసి అయితే మీకు చూపించాను లైవ్లోనే. దీంట్లో నేను ఎటువంటి ఫేక్ వీడియో అయితే కాదండి. చాలా బాగా పోయిందండి. దీనికి ఉన్న మురికి అనేది పోయి మంచి కలర్ అయితే వచ్చింది. ఇప్పుడు షాపులోంచి తీసుకొచ్చిన రాగి చెంబులాగా అయితే ఉంది. కడిగి చూపిస్తున్నా కదా, చూడండి చాలా నీట్గా ఉంది. మీరు కూడా ఇలాగే సాస్ ప్యాకెట్లు వస్తే వేస్ట్గా పడేయకుండా ఇలా వాడండి. అలాగే ఈ టిప్ నచ్చితే చిన్న లైక్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇంతేనండి ఈరోజు నేను మీకు చూపించిన టిప్స్ అన్నింటిలో మీకు ఏ టిప్ నచ్చింది అనేది నాకు కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.